ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లినా అడ్డుకుంటామంటున్నారు రెడ్డి జాగృతి అధ్యక్షుడు Madhava Reddy. రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, బీసీ ముసుగులో రాజకీయం చేసే వాళ్లకే తాము వ్యతిరేకమని అంటున్నారు. అన్ని కులాల్లోని పేదలకు రిజర్వేషన్లు అందాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. Madhava Reddy వ్యాఖ్యల పూర్తి సారాంశం మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు.
రాష్ట్ర రాజకీయాల్లో ఒక పిటిషన్ వేసి తీవ్ర చర్చనీయాంశంగా మారిన వ్యక్తి రెడ్డి జాగృతి అధ్యక్షుడు Madhava Reddy. చాలా రోజులుగా మీడియాకి కనిపించకుండా చాలా దూరంగా ఉంటూ కోర్టులో పిటిషన్లు వేస్తూ రాష్ట్ర రాజకీయాలని తన వైపు తిప్పుకున్న వ్యక్తి Madhava Reddy ప్రస్తుతం అంతా ఉన్నారు. రెడ్డి జాగృతి తరపున మీరు ఎందుకు పిటిషన్ వేశారు? బీసీల మీద మీకు ఎందుకు అంత కోపం ఉంది?
ఇక్కడ బీసీల మీద కోపం కాదు, ఏదైతే భారత రాజ్యాంగం ఉందో దానికి 50% రిజర్వేషన్ దాటొద్దని స్లాట్ ఉందో దాని మీద ఈరోజు ఏదైతే ప్రభుత్వం స్థానిక ఎన్నికలలో 42% బీసీలకు ఇస్తామన్నాడు కాబట్టి దాని ద్వారా 50% రిజర్వేషన్ దాటే అవకాశం ఉంది. కాబట్టి మేము భారత రాజ్యాంగం మీద ఉన్నటువంటి నిబద్ధతతో లేకపోతే రాజ్యాంగం నమ్మే వాళ్ళందరూ కూడా 50% రిజర్వేషన్ దాటొద్దనే ముఖ్య ఉద్దేశంతో ఇలా మేము పిటిషన్ వేయడం జరిగింది.
నిలబడదా లేదా సుప్రీంకోర్టు రాజ్యాంగం చాలా పెద్ద అంశాలు. ఒక రెడ్డి జాగృతి తరపున మీరు ఒక ఓసీకి సంబంధించిన వ్యక్తి బీసీలకు 42% ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఛాలెంజ్ చేయడాన్ని బీసీ వర్గాలకు చేస్తున్న అన్యాయంగా చూడొద్దా?
ఇలా మేము ఓసీ వర్గాలను మేము అంటున్నాం, మాకు అది ఆర్గనైజేషన్, రెడ్డి జాగృతి అని ఒక ఆర్గనైజేషన్. మా వర్గాలకు అన్యాయం జరిగినప్పుడు మేము ఖచ్చితంగా అడుగుతాం. మా వర్గాలకు ఇలా 50% రిజర్వేషన్లు పెంచడం వల్ల 69% రిజర్వేషన్ అవుతుంది. దానివల్ల ఓసీ రిజర్వేషన్, జనరల్ రిజర్వేషన్ తగ్గుతూ ఉంటుంది. మాకు వచ్చే అవకాశాలు కూడా ఇలా మాకు రిజర్వేషన్ లేవు. ఏదున్నా జనరల్ దాంట్లోనూ అందరూ అన్ని కులాలు, బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మేము కానీ కొట్లాడాలి. ఇలా నువ్వు అది తగ్గిస్తా అంటే మాకు నష్టం జరిగినట్టుగా మాకు నష్టం జరుగుతుంది కాబట్టి ఇలా మేము కోర్టుకు అడిగినాం.
మీరు వేసిన పిటిషన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ పిటిషనా, పొలిటికల్ ఇంట్రెస్ట్ పిటిషనా?
ఇది పబ్లిక్ అండ్ పొలిటికల్ రెండు ఇంట్రెస్ట్ పిటిషనే. ఇప్పుడు రెండు సెమిటెన్స్లో జరుగుతున్నటువంటి నేను ఏమంటానంటే బీసీ వర్గాలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా, అందరు మేధావులు 50% రిజర్వేషన్ దాటదు, ఈ కేసు నిలబడదని చెప్తున్నారు. కానీ ఏదైతే బీసీ సంఘాలు నడుపుతున్నటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళ ఆసక్తి మేరకు వాళ్ళు మాత్రమే ఇది నడుస్తుంది, ఇంకా ముందుకు పోదాం, ప్రజలల్లా పంచాయి పెడదాం, చర్చ పెడదాం, బందులు చేద్దాం, లేదు ఇలా సుప్రీంకోర్టు న్యాయవాదులను ప్రశ్నిద్దాం, ఇదేం చర్చ? ఇలా మేధావులు మీ వర్గం ఈశ్వరయ్య గారు జడ్జి చేసిండ్రు, ఆయనే చెప్తుంది కదా ఇది నిలబడదని. అంటే ప్రభుత్వం ఏ విధమైనటువంటి ప్రణాళిక సిద్ధంగా చేయాలో అట్లా చేయలేదు.
Madhava Reddy ఒక రబ్బర్ స్టాంపు. Madhava Reddy వెనకాల ఎవరున్నారు? Madhava Reddy అధికార పార్టీలతో ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి, Madhava Reddy ప్రతిపక్షంలో ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి, బీజేపీలతో ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి. అసలు మీరు ఎవరు మనిషి? మీ వెనకాల ఉన్న పొలిటికల్ వ్యక్తులు ఎవరు?
Madhava Reddy రబ్బర్ స్టాంప్ కాదు. Madhava Reddy 2004 నుంచి 2016 వరకు తెలంగాణ ఉద్యమకారుడు, 5 సార్లు జైలు జీవితం అనుభవించిన వాడు, అనేక కేసులు ఎదుర్కొన్నవాడు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సమతా బ్లాక్ లోపట, సెక్రటరియట్ లోపట జై తెలంగాణ నినాదం ఇచ్చినవాడు. ఇలా Madhava Reddy 2016 నుంచి ఇప్పటిదాకా అనేకమైనటువంటి రెడ్డి సంఘాల సమావేశాలు నిర్వహించిండు, రెడ్డి సంఘాల కోసం కొట్టు. గతంలో ఏదైతే మాజీ మంత్రి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నారో మల్లారెడ్డి గారు ఉన్నారో, తన మీద తను ఒక బహిరంగ సభకు వస్తే కూడా అక్కడ జరిగినట్టు సంఘటన మీ అందరికీ తెలుసు. ఆ సభ పెట్టింది కూడా Madhava Reddy. ఇలా Madhava Reddy రబ్బర్ స్టాంప్ అనే కాదు, Madhava Reddy ఒక ప్రణాళికబద్ధంగా మా హక్కుల కోసం కొట్లాడడానికి.
బీసీ సంఘాలు ఆరోపిస్తున్నాయి మాధవరెడ్డి వెనకాల ఒక రాజకీయ పార్టీ ఉంది, ఒక రాజకీయ శక్తి అని చెప్పి. మీరే ఇప్పుడు డైరెక్ట్గా చెప్పండి, సొసైటీకి చెప్పండి, ఎవరున్నారు మీ వెనకాల?
మాధవరెడ్డి వెనకాల ఏ రాజకీయ పార్టీ లేదు. అన్ని రాజకీయ పార్టీ నాయకులతో సత్సంబాలు ఉన్నమాట వాస్తవం. నేను ఒక తెలంగాణ ఉద్యమకారిని, 10 సంవత్సరాలు తెలంగాణ చేసిన, కేసీఆర్ తోటి కలిసి ఫోటోలు దిగినవి ఉన్నాయి, కవితతో ఉన్నాయి, కిషన్ రెడ్డి గారితో ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారితో. రేవంత్ రెడ్డి గారికి ఒక ప్రోగ్రామ్ పోయినాం, ఆ ప్రోగ్రామ్ ఇన్విటేషన్ చేయడానికి పోయినప్పుడు ఫోటోలు. నేను అందరితోటి సమానం ఉంటాను. కానీ నా హక్కుల కోసం నేను కొట్లాడుతుంటే నాతోటి కొట్లాడక, లేక చట్టంతో కొట్లాడ చేతగాక నాపైన ఇప్పుడు ఏమైంది, కాంగ్రెస్ వాళ్ళేమో టీఆర్ఎస్ ఫోటోలు పెడుతున్నారు, టీఆర్ఎస్ వాళ్ళేమో కాంగ్రెస్ ఫోటోలు పెడుతున్నారు, కొంతమంది బీజేపీ ఫోటోలు పెడుతున్నారు, కొంతమంది కవిత ఫోటోలు పెడుతున్నారు. ఇంకా నయం కోదండరాం సార్ నిన్న ఏది బీసీ మీటింగ్ వేడు, కోదండరాం సార్ కూడా నేను జన్మదిన శుభాకాంక్షలు చెప్పినాయి, మరి ఆ ఫోటోలు కూడా బయట పెట్టాలి. ఇలా కోదండరాం సార్ బీసీలకు న్యాయం జరగాలని పోతుంది కదా, ఆయన కూడా కోదండరాం రెడ్డి అని గతంలో ఎవరైతే మందకృష్ణ మాదిగ గారు చెప్పారు కదా. మరి ఇలా మా రెడ్లలో ఉన్నాయని కూడా బీసీలకు మేము బీసీలకు రిజర్వేషన్ రావడంలో మేము ఇబ్బంది పడట్లేదు. బీసీలకు రిజర్వేషన్ రావాలి అంటున్నాం, కావాలి అంటున్నాం. ఈ దేశంలో అన్ని కులాలు ఎదిగినప్పుడు ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ సమగ్రమైనటువంటి చర్య చేయట్లేదు.
వారం రోజుల పాటు అజ్ఞాతంలో ఉన్న మాధవరెడ్డి చెప్తున్న విషయం, బీసీలకు తాను వ్యతిరేకం కాదు, బీసీ కులాల్లో కొంతమంది కుల నాయకులు కావచ్చు, ఒక 2-3 కమ్యూనిటీస్ చేసినటువంటి కన్ఫ్యూజన్ మాత్రమే. ఇది శాస్త్రీయబద్ధంగా జరిగితే ఎట్లాంటి ఇబ్బంది లేదు. అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్లకు న్యాయం జరగాలి తప్ప రిజర్వేషన్ల ముసుగులో కొన్ని వర్గాలు మాత్రమే లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాయి కాబట్టి దానిపైన తాను పోరాటం చేస్తున్నాను. బీసీ ప్రజలకు తాను వ్యతిరేకం కాదు, ఏ కులంలో ఉన్నా పేదవారు ఎవరైతే ఉంటారో వాళ్ళ తరపున మాత్రమే రెడ్డి జాగృతి పోరాడుతుందన్నది మాధవరెడ్డి చెప్తున్న విషయం. కెమెరా పర్సన్ సీన్తో విజయ్, TV9 Hyderabad.